ఈరోజు మనం కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో చూసుకుందాం. కావలసినవి పచ్చి కొబ్బరి, పుదీనా, పచ్చిమిరపకాయలు, నానబెట్టుకున్న చింతపండు, వెల్లుల్లి రెబ్బలు. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. అలా హీట్ అయిన ఆయిల్లో పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న పచ్చిమిర్చిలో కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే పచ్చిమిర్చి అనేది చేదుగా ఉండకుండా టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఇలా కొంచెం పచ్చిమిర్చి వేగాక దాన్ని నేను డైరెక్ట్గా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ మనం ఇదే ఆయిల్లో పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పుదీనా మంచిగా దగ్గరికి మగ్గనివ్వాలి. చూసారా, ఇలా ఆకు నుంచి వాటర్ బయటికి వస్తుంది. పుదీనా నుండి వస్తున్న వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకొని దాన్ని మళ్ళీ నేను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ నేను మళ్ళీ ఇదే కడాయిలో పచ్చి కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకుంటాను. లైట్గా ఫ్రై అవుతే చాలు పచ్చి కొబ్బరి అనేది.
బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేస్తే కూడా టేస్ట్ అంతగా ఉండదు. సో లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను. అండ్ నేను ఇంకా చింతపండు, ఎల్లిపాయలు, జీలకర్ర ఇవి కూడా యాడ్ చేసుకున్నాను. దీన్ని అంతా నేను మిక్సీ పట్టుకుంటాను.
చూసారా, మిక్సీ పట్టిన తర్వాత ఇలా అవుతుంది. అండ్ నెక్స్ట్ నేను తాలింపు పెట్టుకోవడానికి కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకొని అందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు. అండ్ కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇవన్నీ మనం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని రుబ్బుకున్న కొబ్బరి పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకుంటే మన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. అండ్ దీన్ని మనం అన్నంలోకి కలుపుకొని తింటే ఎంత సూపర్గా ఉంటుందో టేస్ట్ మాత్రం. వేడి వేడి అన్నం, కొబ్బరి పచ్చడి రెండు కలుపుకొని తింటే టేస్ట్ మాత్రం అదుర్స్. మీరు మీ ఇంట్లో ఈ కొబ్బరి పచ్చడి రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి.